అధికారంలోకి వచ్చాక కూటమి నేతలు జీవీఎంసీ మేయర్ పీఠంపై కన్నేశారు. అప్పటి నుంచి ఊహాలు రచిస్తూనే ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో జీవీఎంసీ ఎన్నికలు జరిగాయి. తొంభై ఎనిమిది వార్డులున్న జీవీఎంసీలో యాభై తొమ్మిది వైసీపీ, ఇరవై తొమ్మిది టీడీపీ, నలుగురు స్వతంత్రులు, మూడు జనసేన, సీపీఐ, సీపీఎం, బీజేపీలో ఒక్కొక్కరు చొప్పున విజయం సాధించారు. దీంతో అత్యధిక స్థానాలు దక్కించుకున్న వైసీపీ పార్టీ మేయర్ పీఠం వరించింది. ఆ పదవికి బీసీ మహిళైన గొలగాని హరివెంకట కుమారి కట్టబెట్టారు. దాదాపు మూడేళ్లుగా ఆమె మేయర్గా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో మొత్తం ఆంధ్రప్రదేశ్ అతిపెద్ద నగరం ప్రతిష్టాత్మకంగా విశాఖ మేయర్ పదవిని దక్కించుకునేందుకు వైసీపీలోని కార్పొరేటర్లతో బేరసారాలు మొదలుపెట్టారు. అసలే అధికారం కోల్పోయామన్న వైసీపీ కార్పొరేటర్లు సీపీఐఎం, సీపీఐ పలువురు కూటమి నేతల ప్రలోభాలకు తగ్గారు. ఇలా ఇప్పటివరకు ఇరవై ఒక్క మందికి పైగా వైసీపీ కార్పొరేటర్లు గాలం వేశారు. కూటమిలో చేరడానికి సంసిద్ధమైన వైసీపీ కార్పొరేటర్లు విశాఖ నగరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. వీరిలో పన్నెండు మంది కార్పొరేటర్లు టీడీపీలోకి చేరారు. మరో తొమ్మిది మంది జనసేనలో చేరనున్నారు. తొంభై ఎనిమిది కూటమి బలం కనీసం యాభై మూడుకు చేరుకోనుంది. మరికొందరు వైసీపీ కార్పొరేటర్లు కూడా కూటమి తీర్థం పుచ్చుకుంటారని ప్రచారం జోరు జోరుగా సాగుతోంది. ఇది ఇలా ఉంటే విశాఖ మేయర్ అభ్యర్థిగా పీలా శ్రీనివాస్ను, డిప్యూటీ మేయర్గా గంధం శ్రీనివాస్లకు అవకాశం దక్కేందుకు పుష్కలంగా అవకాశాలు కనిపిస్తున్నాయి.